Hi friends, welcome to Mom's Meals. ఈరోజు మనం మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇందుకు కావాల్సిన ఐటమ్స్: క్లీన్ చేసుకున్న మటన్, రెండు పావుల ఆయిల్, రెండు చిన్న టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక కట్ట మెంతికూర, అల్లం కొత్తిమీర పేస్ట్, ధనియాల పొడి, ఒక ప్యాకెట్ ధనియాల పొడి, కొత్తిమీర. మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కుక్కర్ను స్టవ్ పై పెట్టి అందులో రెండు పావుల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు వేయాలి. కొద్దిసేపు తర్వాత వేగిన తర్వాత మెంతికూర కూడా వేయాలి. ఇవి రెండు దోరగా వేగిన తర్వాత అల్లం కొత్తిమీర పేస్టును వేయాలి. ఇవి బాగా వేగి మంచి వాసన వచ్చేంత వరకు, మంచి స్మెల్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. అందులో మటన్ వేసి చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులో నీళ్ళన్నీ బాగా ఇముడుకున్న తర్వాత టమాటాలు వేసి తగినంత కారం వేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించిన కాసేపు ఉడికించి మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. కొద్దిగా కొబ్బరి పొడిని వేసి తగినన్ని నీళ్లు పోసుకొని కొత్తిమీర వేసి కలిపి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ విజిల్స్ వస్తే మటన్ మరీ మెత్తగా అవుతుంది, టేస్ట్ ఉండదు. కాబట్టి మూడు విజిల్స్ చాలు. ఎందుకంటే మనం ముందుగానే పసుపు ఉప్పు వేసేదానికన్నా ముందుగానే కొంచెం సేపు ఉడికించినాం కాబట్టి ఆల్మోస్ట్ అప్పుడే సగం ఉడికింటుంది. తర్వాత మనం మూడు విజిల్స్ వచ్చేస్తే సరిపోతుంది, ఇంకా ఎక్కువ ఉడకనవసరం లేదు. లాస్ట్లో కుక్కర్ మూత తీసి మనం ఫైనల్గా ధనియాల పొడి ప్యాకెట్ ఒకటి వేసి ఒక్క వన్ మినిట్ ఉడికించుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్ట్కరమైన మటన్ రెడీ. ఈ కర్రీని పలావ్తో కానీ చపాతీతో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.